sai bharati కథ మంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. ఏంటే కాంతం, మీ ఆయన ఆపకుండా తాగుతున్నాడు, ఏమీ గొడవ చేయవా అంటూ అడిగింది కామాక్షి పిన్ని. అది కాదు పిన్ని, ఏమన్నా అందామంటే నన్ను సీరియల్స్ చూడటం మానేయమంటాడేమోనని దుఃఖం దిగ మింగుకుంటున్నాను అంటూ టీవీలో ఫిట్టింగ్ మొగుడు సీరియల్లో మునిగిపోయింది కాంతం. ఏమైనా కాంతం మొగుడు బాగా పెట్టాడు ఫిట్టింగు, ఇహ డోకాలేదు, సీసాలు సీసాలు లేపేసి మందు బాబులం మేము మందు బాబులం, మందు కొడితే మాకు మేము మహారాజులం అని నిరూపించుకున్నాడు సుమండి. ఏంటే పంకజం, మీ ఇంట్లోంచి మాడు వాసన వస్తోంది అనుకుంటూ వచ్చింది తాయారు. అప్పట్లో మా మాంగారు కూర మాడబెట్టి భయంతో ఇల్లొదిలి పారిపోయారట వదినా, అందుకే ఈయన కూర మాడబెట్టినా పల్లెత్తు మాటనను మళ్ళీ వండమంట అంతే అని చెప్పింది శుద్ధపూసలాగా. మరేనమ్మా, నువ్వు అలా అనకపోతే జీవితాంతం నువ్వే వండుకోవాలని ముందు జాగ్రత్త అంతేనా వదినా అంటూ తాయారంటుంటే భయం భయంగా బల్లిలా గోడ కత్తుకుని ఇదంతా చూస్తూ, నా కర్మే నా కర్మ, అందరికీ మైకు పెట్టి చెప్పవే, ఏదో గుట్టుగా వంటింట్లో వంట చేస్తుంటే వచ్చిన వారందరికీ ఇలా చెప్పటం ఏం బాలేదు పంకజం అంటూ కళ్ళొత్తుకున్నాడు భర్త. సుబ్బారావు గారు హడావిడిగా పోలీస్ స్టేషన్కి వెళ్ళాడు. ఎస్ఐ గారు ఎస్ఐ గారు, మా పక్కింటి ఆయన భార్య కనిపించడం లేదు సార్ అన్నాడు. పక్కింటి ఆయన భార్య గురించి నువ్వెందుకు పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ ఇస్తున్నావు అంటూ అడిగాడు ఎస్ఐ ఆశ్చర్యంగాను బింకంగాను. వాడు రోజు పార్టీలు చేసుకోవటం భరించలేకపోతున్నాను సార్ అన్నాడు అక్కసుగా. అసలు నాకు తెలవకడుగుతున్నాను, వాడు సుఖపడటం వీడికి ఇష్టం లేకనా, లేక వీడికి అంత అదృష్టం దక్కకనా? ఎవరైనా వింటే నవ్విపోతారు సుబ్బారావు గారు. వాడి పెళ్ళాం పోతే ఆ గొడవ మీకెందుకు అంట, విడ్డూరం కాకపోతేను. పక్కింటి పంకజం అనసూయ మాట్లాడుకుంటున్నారు. ఇంతలో పంకజం, అవునుదినా, ఇంత నిఖాసుగా ఉంటావు కదా ప్రతి విషయంలోనూ, మరి ప్రేమ పెళ్ళి ఎలా చేసుకున్నావు అని అడగగానే, పిచ్చిదాన్ని వదిన, టమాటా సాస్తో ప్రేమలేఖ రాస్తే రక్తంతో రాశాడని నమ్మి పెళ్లి చేసుకున్న ఈ మహానుభావుణ్ణి అంటూ వరండాలో పేపర్ చదువుతున్న ముకుందాన్ని చూపించింది. ఆ దీని ప్రేమ కోసం యుద్ధాలు చేయాలి మరి, ఇది దీని నస, నా రసలే బాంబే బ్లడ్ గ్రూపు అంటూ అనుకున్నాడు ముకుందం. ఒసే ఆండాళ్ళు, మన ప్రేమ విషయం నీ పుత్రరత్నానికి ఎందుకు చెప్పావు, పింజారి అని పింజారి, ఇప్పుడు చూడు మన ముందే ప్రేమ కబుర్లాడుతున్నాడు రౌడీ సన్యాసి అంటూ మండిపడ్డాడు భర్త. అయినా ఏమాత్రం చలించకుండా ఆండాళ్ళు కాఫీ కప్పు చేతిలో పెట్టి శుద్ధపూసలా వెళ్ళిపోయింది. అయినా యథారాజా తథా ప్రజ, తల్లి చేను మేస్తే బిడ్డ కంచెమేస్తుందా? అబ్బో, ఇంకా చాలా సామెతలు ఉన్నాయి.
టైం లేదు మరి, ఉంటా మరి. రేపటి నవ్వుల కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఇప్పుడే వచ్చినోళ్ళు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేసి గంటని గణగణ మోగించండి. ఉంటాను మరి.